అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనమైతే మహారాష్ట్రలోని ప్రసిద్ధ శనీశ్వర పుణ్యక్షేత్రమైనటువంటి శని శింగణాపూర్ని అయితే చూసేద్దాం. మన దేశంలో ఎక్కడా లేనట్లుగా స్వయంభూ శనీశ్వర స్వామివారి స్వరూపం అయితే మహారాష్ట్రలోని shirdi పట్టణానికి అతి దగ్గరలో 70 కిలోమీటర్ల దూరంలో అయితే శని శింగణాపూర్ అనేటువంటి గ్రామంలో ఉంది. దాదాపు కలియుగ ఆరంభం నుంచి కూడా ఈ ఆలయం భక్తులతో విరాజిల్లుతుందని ఇక్కడ భక్తులందరూ కూడా చెప్తూ ఉంటారు. చరిత్ర ద్వారా మనకి తెలుస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆలయానికి చేరుకోవడానికి మార్గం మనం చూసినట్లయితే shirdi నుండి ఔరంగాబాద్ వెళ్ళేటువంటి దారిలో మనకి శని శింగణాపూర్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళొచ్చు, ఎవరిని అడిగినా కూడా చెప్పొచ్చు. దాదాపు shirdi నుంచి 70 కిలోమీటర్ల దూరంలో శని శింగణాపూర్ అనేటువంటి విలేజ్ అయితే ఉంటుందన్నమాట. మేము ముందుగా shirdi వెళ్ళి shirdi నుంచి శని శింగణాపూర్ ప్రయాణం అయితే చేశాము. శనీశ్వర ఆలయంకి మనం చేరుకోవడానికి ఒక 2 కిలోమీటర్ల ముందే మనకైతే ఇలాగా ముఖద్వారం కనిపిస్తుంది శని శింగణాపూర్కి సంబంధించి. ఇప్పుడే మనం ఆలయం పార్కింగ్ ప్రదేశానికి అయితే చేరుకున్నాం. ఈ కనిపిస్తున్నదే ఆలయ ప్రధాన ఎంట్రన్స్ అనమాట. పార్కింగ్ చేసిన తర్వాత చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. నూనె, శనీశ్వరుడికి సంబంధించిన దానం వస్తువులు ఇవన్నీ ఉంటాయి. చూసి తీసుకోండి. ఇక్కడంతా కూడా ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది. మంచి వస్తువులు అయితే తీసుకోండి, లేదంటే లోపల కూడా మనకి దొరుకుతాయి. లోపల పెట్టారు, ఒరిజినల్ నువ్వుల నూనె అమ్ముతారు. ఇక చూస్తున్నారు కదా, ఇదే స్వామివారి యొక్క ప్రధానమైన ముఖద్వారం ఎంట్రన్స్. అలా నడుచుకుంటూ వెళ్ళి లోపలికి వెళ్ళి లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడే మనం ఆలయం లోపల భాగానికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఈ రేకుల షెడ్ ద్వారా వే టు టెంపుల్ అని దారి ఉంది కదా, ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇది ఆలయ ప్రధాన ద్వారానికి ముందు ఉన్నటువంటి ప్రదేశం. ఈ ఎంట్రన్స్ భాగం చూడండి, పెద్ద రాజా కోటలాగా, అంటే కోటలోకి ఎంట్రన్స్ అయితే ఎట్లుందో అట్లా అనిపిస్తుంది. భలేగా కట్టారు, బాగుంది ఇది ఎంట్రన్స్. మహారాష్ట్ర వైపు ఉన్నటువంటి అన్ని ఆలయాల ఎంట్రన్స్లు అయితే ఇలాగే ఉంటాయి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాం, పదండి. చూడండి, లోపల పెద్దగా క్యూ అయితే లేదు, కొంచెం ఒక 100 to 200 members అయితే ఉన్నారు. మరి ఎక్కువ మంది క్యూ అయితే లేదనమాట. మనం లోపలైతే ఆయిల్ తీసుకోవచ్చు అని చెప్పాను కదా, చూస్తున్నారు కదా. నేనైతే ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను, 30 ml ఇది.
30 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇక్కడ అఫీషియల్గా వీళ్ళు టెంపుల్కి సంబంధించిన కౌంటర్స్లో పెట్టి అమ్ముతున్నారు. అలాగే మనం 500 రూపీస్ కడితే డైరెక్ట్గా స్వామివారి పైన మనం మన చేత్తో పోయవచ్చు. లేదంటేనేమో చిన్న చిన్న జల్లెళ్ళు ఉంటాయి, అక్కడ మనం పైకి ఎక్కచ్చు. లేదంటేనేమో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ కనిపిస్తున్న జాలీల జల్లెళ్ళు, అందులో పోసేసి ఆయిల్ మనం దండం పెట్టుకోవచ్చు. ఎక్కువగా ఈ ఆలయానికి శనీశ్వరుడికి సంబంధించిన ప్రభావం ఉన్నటువంటి జాతకస్తులు, అంటే ఏలినాటి శని, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇవన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ప్రత్యేకంగా శనీశ్వరుడి యొక్క పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం శనీశ్వరుడు ఎదురుగా ఉన్నటువంటి హాల్ లాంటి ఆలయంలో ఎవరెవరున్నారో చూద్దాం. ఇక్కడ చూడండి సీతారాముల వారి విగ్రహాలు, అలాగే ఇక్కడ ఒక గురువు గారి యొక్క విగ్రహం అయితే ఉంది. నర్సింగ్ సమ్ ఏదో గురువు గారు అయినా మనకి మన తెలుగు వాళ్ళకైతే చాలామందికి తెలియదు. అలాగే ఆ పక్కనే మనకి హనుమంతుల వారి విగ్రహం, కింద విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉన్నాయి. శివుడు, చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా పెట్టారు. ఇదంతా కూడా ఆ శనీశ్వరుడు ఎదురుగానే ఉంటాయి. అలాగే ఎవరైనా ప్రత్యేకమైన శని పూజలు చేయించుకోవాలంటే ఇక్కడ పురోహితులు చేస్తున్నారు చూడండి. అలాగే మనం కూడా చేయించుకోవచ్చు. టికెట్ ఏదైనా పే చేసి చేయించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదే మొత్తం శనీశ్వరుని ఆలయం. స్వామివారు దాదాపుగా కొన్ని వేల సంవత్సరాల క్రితం స్వయంభువుగా వెలిచారని మనకి చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఒకప్పుడు ఈ శనీశ్వర ఆలయం వేప చెట్టు కింద ఉండేది. అది కాస్త చెట్టు తీసేసి ఇప్పుడు చాలా పెద్దగా అయితే చేశారనమాట. ఒకప్పుడు ఎవరు వచ్చేవారు కూడా కాదు. ఇప్పుడు చాలామంది భక్తులు అయితే తెలుసుకొని వస్తూ ఉన్నారని మన ఇక్కడ లోకల్స్ ద్వారా మనకి తెలుస్తూ ఉంది. శనీశ్వరుడి దగ్గర నుంచి మనం వచ్చేటువంటి దారిలో ఇక్కడ శనీశ్వరుడు రథం, వెండి రథం ఇక్కడ మనకు కనిపించింది చూడండి. శనీశ్వర ప్రసాదం, బర్ఫీ ప్రసాదం 20 రూపాయలు ఒక ప్యాకెట్. బయటికి వెళ్ళేటువంటి మార్గంలో ఉంటుంది అనమాట, తీసుకోవచ్చు. ఇదంతా కూడా కోనేరు లాగైతే తయారు చేస్తున్నారు. ఇప్పుడైతే వాటర్ లేవు ఇంకా నాకు తెలిసి. చాలా అద్భుతంగా రాతితో అయితే తయారు చేశారు. అంతా కూడా మంచి తయారైపోయింది శనీశ్వర ఆలయం. పెద్ద పెద్ద మహామండపాన్ని అయితే నిర్మించారు. వచ్చినటువంటి భక్తులు ఇక్కడ కాసేపు సేద తీరడానికి. ఇదంతా కూడా నవగ్రహ రాతి మండపం అన్నమాట. చూడవచ్చు. మధ్యలో సూర్య భగవానుడికి ప్రత్యేకంగా చాలా పెద్ద రాతి స్తంభాన్ని అయితే ఏర్పరిచారు. ఆ తర్వాత ఇక్కడ మనకి బృహస్పతి, ఈయన ఉత్తర భాగంలో ఉంటారు. ఈశాన్యంలో బుధుడు, అలాగే తూర్పున శుక్రుడు, ఆగ్నేయ భాగంలో చంద్రుడు, అలాగే దక్షిణ భాగంలో అంగారకుడు. మొన్ననే మనం అంగారక ఆలయాన్ని కూడా చూసాం. ఆ తర్వాత నైరుతి భాగంలో రాహువు, పశ్చిమ భాగంలో శనీశ్వరుడు, అలాగే ఇటు వాయువ్యాన కేతువు. మొత్తం మనం నవగ్రహాలని కూడా కవర్ చేశాం. శనీశ్వర ఆలయానికి ఎదురుగానే ఉంటుంది రాతి మండపం. చూశారు కదండి శనీశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.